ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సామాజిక సేవ చేయడానికి ఆస్తులు, అంతస్తులు, హోదా, డబ్బులు అవసరం లేదని, స్వచ్ఛందంగా సేవ చేసే భాగ్యం కలగడం అదృష్టంగా భావిస్తున్నారని గుండుమల్ బాలకృష్ణ అన్నారు. ఆదివారం మిత్ర న్యూస్ ఛానల్లో ఆయన మాట్లాడుతూ, తాను ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్నానని, సామాజిక సేవా దృక్పథం తన తల్లిదండ్రులతో తనకు సంక్రమించిందని ఆయన అన్నారు. తను నాయి బ్రాహ్మణ కులానికి చెందినవాడినని, ప్రతి నెల దాదాపు 150 మంది అనాథ పిల్లలకు ఉచితంగా కటింగ్ చేస్తున్నారని అన్నారు. భవిష్యత్తులో తాను మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. తన పిల్లలు కూడా కరాటేలో, యోగాలో మంచి ప్రావీణ్యం సంపాదించారని, ఎన్నో రకాల అవార్డులు సైతం తన పిల్లలకు వచ్చాయని అన్నారు. అయితే రెడ్ క్రాస్లో దాదాపు 120 మంది అనాథ పిల్లలకు ప్రతి నెల కటింగ్ చేస్తున్నారని, అక్కడ పిల్లలను కూర్చోబెట్టి కటింగ్లు చేయడానికి అత్యవసర ఫర్నిచర్ అయిన కుర్చీ, అద్దం అందుబాటులో లేవని ఆయన అన్నారు. దాని వలన పిల్లలు ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నారని ఆయన గుర్తు చేశారు. తను ధనవంతుని కాదని, ఆర్థికంగా ఎవరికీ సహాయం చేయలేనని, చిన్న ఉద్యోగం చేస్తూ తనకు ఉన్న కులవృత్తి ద్వారా ఉచితంగా అనాథ పిల్లలకు క్షవరం చేస్తూ ముందుకెళ్తున్నానని ఆయన అన్నారు. సామాజిక సేవ చేయాలనే ఆలోచన తమ తల్లిదండ్రుల నుంచి తనకు వచ్చిందని, భవిష్యత్తులో తన పిల్లలు కూడా సామాజిక సేవపై అవగాహన కల్పిస్తానని ఆయన తెలిపారు.
సామాజిక సేవ చేయడానికి హోదాలు, ఆస్తులు, అంతస్తులు అవసరం లేదని స్వచ్ఛందంగా స్వచ్ఛమైన మనసుతో పేదలకు సాయం చేయాలి, అనాథలకు సాయం చేయాలని నిర్ణయించుకోవడం చాలా గొప్ప విషయం. అందులో చాలా తక్కువ వ్యక్తులు మనకు కనబడతారు. అటువంటి వారిలో గుండుమాల్ బాలకృష్ణ, మహబూబ్నగర్ జిల్లా గుండ్మాల్లో జన్మించిన ఆయన ఈరోజు చిన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగం చేసుకుంటూ సమాజం కోసం, అనాథల కోసం ఎంతో కొంత సేవా గుణం చేయాలని నిర్ణయించుకొని దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుండి రెడ్ క్రాస్ అనాథాశ్రయం కావచ్చు, మరికొన్ని అనాథాశ్రయములలో పిల్లలకు క్షౌరము మరియు గుండ్లు కానీ ఎటువంటి క్షౌరవృత్తి కులం నాయ బ్రాహ్మణ కులంలో జన్మించిన ఇతను కులవృత్తిని ఆధారంగా చేసుకుని ఉచితంగా సేవలు చేయడం మనం చూస్తున్నాము. ఇంతేకాకుండా గతంలో కూడా కరోనా కష్టకాలంలోనూ తాను ప్రాణాలు తెగించి హాస్పిటల్లో కావచ్చు, కరోనా పేషెంట్లు సంబంధించి కూడా ఎన్నో రకాల సేవ చేసినాడు. ఆయనే మన ముందు ఉన్నారు. ప్రస్తుతం గుండుమాల్ బాలకృష్ణ ఉన్నారు, మన దగ్గర ఉన్నారు. చెప్పండి బాలకృష్ణ గారు, మీరు ఎక్కడ, ఏంది మీరు?
గ్రామం ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
మాది నమస్తే సార్, నేను గుండుమాల్ గ్రామం నుంచి.
ఎస్.
నా పేరు బాలకృష్ణ, మా నాన్న పేరు నారాయణ. నేను నాయబ్రహ్మ కులానికి చెందినవాడిని.
కులాన్ని.
మా నాయన కూడా కళాకారుడు, నారాయణ మా నాయన పేరు.
ఓకే. ఓకే.
మా నాన్న కూడా ఎంతోమంది సేవలు చేసేవాడు. డబ్బు రూపం లేకుండా సేవ రూపం కూడా చేయాలని మా పెద్దలు అనేవాళ్ళు. మా తాత వాళ్ళు, మా నాయన వాళ్ళు. సేవే గొప్పది అనేది ప్రతి ఒక్కరికి సమాజంలో సేవ చేయాలనేది ఒక గుర్తింపు చేయాలి అని మా నాన్న, మన తాత వాళ్ళు అందరూ చెప్పారు.
ఎస్.
కాబట్టి నేను అనాథ పిల్లలకి ఎంతో కష్టంతో కూడిన పిల్లలు ఉంటారు. వాళ్ళు తల్లిదండ్రులు లేని వాళ్ళు, తల్లి ఒక ఉంటారు, తండ్రి లేకుంటారు. వాళ్ళు వాళ్ళ పిల్లలు అనేటి వాళ్ళకు కటింగ్లు చేయడం అనేది వాళ్ళని చూసిన వెంబడే ఒక పెద్ద ఎంట్రుకలు ఉంటాయి, వాళ్ళకు పుండ్లు ఉంటాయి, వాళ్ళు ఎన్నో రకాలుగా ఉంటారు సార్.
మీరు ప్రస్తుతము ఎక్కడ పనిచేస్తున్నారు?
నేను గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్గా ఉద్యోగం చేస్తున్నాను సార్.
ఎంత వస్తుంది మీకు జీతం?
15,600 వస్తుంది సార్.
జీతం. ఓకే.
కటింగ్ అయ్యి 13,400 రూపాయలు వస్తుంది.
ఓకే.
ఇక నేను డబ్బు రూపకంగా లేకున్నా నా చేతి రూపకంగా ఎలాంటి సాయం చేయాలని నాకు మనసుతో కూడింది కాబట్టి నేను ఇట్లనన్నా సేవ చేస్తుంటాను. నా కులవృత్తి నుంచి పిల్లలకు 120 మంది ఉంటారు. ప్రతి ఒక్క అనాథ పిల్లలు కానీ ఎక్కడైనా వాళ్ళ దగ్గరకు పోయి కూర్చుని పెట్టి వాళ్ళకు ఇట్లా ఇట్లా అని చేసి వాళ్ళకు
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అనాథ పిల్లలకు మీ కుల వృత్తి అయిన క్షౌర వృత్తి వాళ్ళకు ఏ విధంగా చేస్తున్నారు? ఎంతమంది ఉంటారు మామూలుగా రెడ్ క్రాస్లో మహబూబ్ నగర్లో?
110, 120 మంది ఉంటారు సార్.
ఓకే.
శాంతివనంలో కూడా 24 మంది చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళు బ్రయన్ స్కూల్లో కూడా 2-3 సార్లు వెళ్ళిన కరోనా కష్టకాలంలో
చిన్నపిల్లలు. ఓకే. అంతమంది పిల్లలకు చేస్తున్నారు కదా మీరు క్షౌర వృత్తిలో మీకు ఏమన్నా సామాన్లు ఇవంటే కటింగ్ మన కత్తెరలు కావచ్చు, బ్లేడ్లు కావచ్చు, ఇటువంటి ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా రెడ్ క్రాస్ నుంచి?
ఎవ్వరు చేయలేదు సార్.
కానీ మీరు స్వచ్ఛందంగా చేస్తున్నారు.
నా స్వచ్ఛంగా చేస్తున్నా, నా స్వచ్ఛంగా కష్టపడి మిషన్లు తీసుకొచ్చి పిల్లలకు ఒక సేవ చేయడం నా కులవృత్తి ధర్మం కాబట్టి నా వచ్చిన సాయంలో నేను కూడా ఒక 5 రూపాయలు 10 రూపాయలు తీసిపెట్టి దాంట్లో తీసుకొని వచ్చి పిల్లలకు చేస్తే నాకు ఒక సంతోషం అని మా బాబు నేను ఎప్పుడప్పుడు మా పిల్లల్ని కూడా నేను అనాథ పిల్లలు పోతే గిట్లుంటారు బేట, ఇక తల్లిదండ్రులు లేని పిల్లలు గిట్లా ఉంటారు, గిట్లా ఉంటారు చూడు, ఇట్లా ఉంటారు.
ఓకే. ఓకే. ఎస్. ఎస్.
మనం కూడా సమాజంలో ఒకరికి సేవ చేయాలని మన పిల్లలు కూడా తోలుకొని పోతుంటాము. మా పిల్లలు కూడా అప్పుడప్పుడు యోగా ఆసనాలు అట్లా పోతుంటారు.
అదొకటి. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ నిన్న మొన్ననే కాకుండా దాదాపు అంటే 2021-22లో కరోనా కష్టకాలంలో కూడా కరోనా వైరస్ కూడా తెగించి మీరు సేవలు చేసినట్టున్నారు. ఏమేమి చేసినారు అప్పుడు?
చాలామంది కరోనా కష్టకాలంలో చాలామంది బెదురుతున్నారు సార్. హాస్పిటల్ కొత్త చనిపోతాము ఇట్లా భయభ్రాంతులకు ఇది చేస్తే నేను ధైర్యం చెప్పేవాడిని. మీరు ఏం కష్టపడకు ఒక ధైర్యం, మనం ఎంత ధైర్యం ఉంటే అంతగానో ముందుకెళ్తాము.
అవును. అవును.
మీరు ధైర్యం లేకుంటే కోల్పోయినట్లు మనం ఎప్పుడైతే మనసు ధైర్యం కోల్పోతుందో అప్పుడు మనం చచ్చిపోయిన లెక్క ఎట్లా ఉంటుంది.
అవును.
కాబట్టి మనం ధైర్యంతో ముందుకు వెళ్ళాలి.
అవును.
ఏదైనా కూడా ఒక ధైర్యం ఉంటేనే ముందుకు పోతాము.
అవును.
కానీ ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పి వాళ్ళకు ముందుండి ఏం కాదు, చిన్న దానికి మీరు ఏం ఇది చేయొద్దు, భయపడ అవసరం లేదు, ప్రతి ఒక్కరు కూర్చొని అని వాళ్ళ దగ్గర ముందర పోయి మాట్లాడి వాళ్ళ కూడా చాలా మందికి సేవలు అందించుకోము.
భయపడాలి.
డ్రై ఫ్రూట్స్, మన ఏదైనా పండ్లు అవి ఇవి.
ఓకే.
నేను ఊరు నుంచి అప్ అండ్ డౌన్ చేస్తాను సార్. 70 కిలోమీటర్ల ఊరు నుంచి కూడా నేను అప్పుడప్పుడు గున్మాల నుంచి 2 years corona కష్టకాలంలో అప్ అండ్ డౌన్ చేస్తున్నా సార్.
ఓకే. గుండుమాల్ నుంచి. ఓకే. ఓకే. ఇప్పుడు దాదాపుగా అంటే మీరు చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో అంటే మీరు చేస్తున్నందుకు గుర్తింపుగా ఇంతవరకు ఏమన్నా మీరు వీడియోస్ కానీ అవి కానీ చేయడం, తర్వాత ఏదన్నా మీ సంస్థల నుంచి ఏమన్నా అవార్డులు ఏమన్నా మీరు తీసుకున్నారా?
ఏం తీసుకోలేదు,
అంటే మీరు ఓన్లీ స్వచ్ఛందంగా, అంటే మీరు చేసే సేవను ప్రచారం చేసుకోలేదు, అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేదు, కానీ స్వచ్ఛందంగా సేవ చేసుకుంటూ పోతున్నారు.
చేసి వెళ్తున్నాం సార్.
రైట్, అది ఒకటి. మీ పిల్లలు కూడా నిన్న మొన్న కూడా మాకు తెలిసింది, మంచి మంచి యోగా క్లాసెస్ కావచ్చు, ఏదో అవార్డులు తీసుకున్నారు. మీ బాబులు
పేరు సత్యనారాయణ, మా పాప పేరు రాజేశ్వరి, మా చిన్న బాబు పేరు స్వాత్విక్.
ఓకే.
మా బాబు నాటవల్లిలో చదువుతుంటాడు, అల్లూరు శ్రీనివాసంతో ఆశ్రమంలో.
ఓకే. ఓకే.
బాబు యోగా కానీ కరాటే కానీ మా పిల్లలు ఇప్పుడు Karate అందరికి కరాటే స్కూల్ నేర్పినాం మా పిల్లలకు.
కరాటే మాస్టరా? యోగా? okay.
రాష్ట్ర స్థాయిలో కూడా పిల్లలకు స్టేట్ లెవెల్లో వెళ్తుంటారు, యోగాలు కానీ కరాటేలు కానీ.
Okay. Okay.
మన సుమన్ సార్ కూడా 2-3 సార్లు కూడా అవార్డు కూడా ఇచ్చిండు Suman sir.
Okay. Okay.
ఎన్నోసార్లు మా పిల్లలు కూడా యోగా అనేది, ధ్యానం అనేది చాలా గొప్పదని నేను అనుకోని, పిల్లలకు ఆరోగ్యం ఉంటేనే మనం ఎంత ఆరోగ్యం ఉంటామో మనకు డబ్బు కూడా అంత చేస్తుంటుంది కాబట్టి మన ప్రాణం ఫస్ట్ ఆరోగ్యం ఉండాలని నా కోరిక సార్.
Yes. Yes. Okay. ఓకే. ఇప్పుడు మీరు మీకు చిన్న జీతం ఏ విధంగా మీరు ఈ విధంగా చేసుకోగలుగుతున్నారు? కుటుంబం గడవాలా, 10,000 11,000 జీతంలో కుటుంబం గడవాలా, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. భవిష్యత్తులో మీ ఆలోచన ఏముంది ఇంకా సేవకు సంబంధించి?
నేను ప్రతి ఒక్కటి ఇప్పుడు స్వచ్ఛంద సేవలో అనేది నాకు ఒక మనసుతో సంతోషం ఉంటుంది సార్. పిల్లలకు కానీ ఎవరు కానీ లేని వాళ్ళకు నేను చూస్తే చాలా నాకు ఇబ్బంది ఉంటుంది సార్.
Okay. Okay.
ఆ పిల్లలకు చూసి నేను ఏమంటానంటే వాళ్ళకు లేని వాళ్ళకు ఉన్న వాళ్ళు లేకున్నా కూడా మనతోటి మనం కూడా ఒక 10 మందికి సేవ చేయడం కూడా గొప్పదే కదా ఇది.
Okay. Okay.
వాళ్ళు కూడా మనం డబ్బుతోటి కానీ భోజనాలు పెట్టుకోకుండా మన కులవృత్తితో మన చేదు పని కదా అని వాళ్ళకు స్వచ్ఛందంగా సేవ చేయడం నా గర్వకారణం సార్.
ఓకే. అది భవిష్యత్తులో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని, కులవృత్తి ఏదైతే నాయ బ్రాహ్మణ కులవృత్తి ఉందో వాటి ద్వారా ఎంతో మంది అనాథలకు కూడా కులవృత్తి క్షౌరం, తర్వాత కటింగ్లు కానీ అవి చేయడం జరుగుతుందని, భవిష్యత్తులో సామాజిక సేవల్లో అన్ని రంగాలలో ముందుంటారని తెలియజేస్తున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ నుండి MV Ramana, మహబూబ్ నగర్.